Pawan కళ్యాణ్ గారి యాక్టివిటీ ఎప్పుడు? ఆయన తీర్థయాత్రలు దర్శనాలు అయితే పూర్తయిపోయినాయి. ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికల హడావుడైతే నడుస్తుంది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ప్రచార పర్వంలో ఆయన ఏమన్నా పాల్గొంటారా లేదా? లేదు ఆయన ఆ తీర్థయాత్రలు ముగిసిన తర్వాత వచ్చి బాబు గారితో కూర్చుంటారనో మాట్లాడతారనో ఉమ్మడిగా ఒక మీటింగ్ పెట్టుకుంటారని అనుకున్నారు. అలాంటిది కూడా ఏమీ కనిపించట్లేదు. సైలెంట్గా ఉన్నారు, సైలెంట్గా వ్యవహరిస్తున్నారు అంతా. మొత్తం Janasena వ్యవహారాలన్నీ నాదెండ్ల మనోహర్ గారు చూసుకుంటున్నారు, లేదంటే ఇంకో మంత్రి కందుల దుర్గేష్ చూసుకుంటున్నారు. అది కూడా ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు ఎక్కడికక్కడ, అంతే తప్ప అంతకు మించి Pawan కళ్యాణ్ గారు చేయాల్సిన యాక్టివిటీస్ చాలానే ఉంటాయి. Pawan కళ్యాణ్ గారు తీసుకోవాల్సిన నిర్ణయాలు చాలానే ఉంటాయి. అంటే గ్రౌండ్ లెవెల్లో ఏమన్నా వాళ్ళకి వచ్చే సమాచారం వాళ్ళకి వస్తుంది. Pawan కళ్యాణ్ గారు తెలియకుండా అయితే ఈ సమావేశాలు ఇవన్నీ నిర్వహించరు. కాకపోతే డైరెక్ట్గా మొన్నటి వరకు ప్రతి విషయంలో తానున్నాను అని ఉన్న Pawan కళ్యాణ్ ఇప్పుడు మాత్రం కాస్తంత వెనకడుగు వేస్తున్నారు, వెనకుండి మాత్రం నడిపిస్తున్నారు తప్ప ఆయన ఆన్ స్క్రీన్ మీదకి రావట్లేదు. నిజంగా బాబు గారి మధ్య Pawan కళ్యాణ్ మధ్య ఉన్న గ్యాప్ వాస్తవం అనడానికి ఈయన కనిపించకపోవడం, ఈయన యాక్టివిటీ లోపం కూడా ఒక కారణమా, లేదంటే ఏ సినిమా షూటింగ్లో అనారోగ్యం కారణం అనేది ఇంకా ఆ పార్టీ చెప్పుకొస్తుందా చూడాలి.